ట్రాలీ నడిపే వాళ్ళకి మాకు ఏంది, మా డ్రైవర్లకు ఎందుకు ఫేవరబుల్గా ఉండరని. నేను ఇంతకుముందు గూడ్స్ తీసుకొచ్చినా కదా, ఆ గూడ్స్ నేను మళ్ళీ రిటర్న్ తీసుకోదు, నాకు అవసరం లేదు. నాకైతే ఎటువంటి పోర్టర్ అమౌంట్ ఛార్జెస్ అయితే ఇవ్వలేదు. ఓకే, ఆ పోర్టర్ని నమ్ముకుంటే వాడేం చేస్తాడు, నువ్వే అడుక్కో అంటాడు.
Me auto abbayi kyasi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
సో ఈ వీడియోలో అయితే నేను ఏం చెప్పబోతున్నా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి చాలా వరకు అందరికీ ఈ ఫేస్ చేసింది కావచ్చు, కొందరు చేయలేదు కావచ్చు, నాకు తెలియదు. అంటే చేయని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నా, నాకు కూడా వచ్చేదాకా తెలియదు, నాకు కూడా ఇట్లా అవుతుందని. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఇప్పుడు మనం ఏమైనా ఎటువంటి అయినా ఆర్డర్ తీసుకుంటాం, పోర్టల్లో ఏమైనా ఆర్డర్లు బుకింగ్లు వచ్చినప్పుడు మనం తీసుకుంటాం కదా. తీసుకున్న తర్వాత సడన్ ఒక టైంలో ఒకనొక టైంలో అంటే మనము రీచ్ అంటే పికప్ లొకేషన్ నుంచి డెలివరీ లోడ్ చేసుకొని మళ్ళీ అన్లోడ్కి వెళ్తాం కదా, అక్కడికి పోయినాక అన్లోడ్ అయిపోతుంది. సో ఈ క్యాండిడేట్ పికప్ లొకేషన్ దగ్గరనే చెప్తారు మనకి. ఏమని చెప్తారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అక్కడికి పోయి నాకు ఫోన్ చేయండి, అమౌంట్ వాళ్ళు కాదు మేమే ఇస్తామని అంటారు అన్నమాట. ఓకేనా, అక్కడికి పోయి మీరు అన్లోడ్ చేసేయండి, తర్వాత నాకు ఫోన్ చేయండి, అమౌంట్ ఇచ్చేస్తాను, ఫోన్ పేలోనా దేనిలోనా ఇచ్చే చేస్తా అని వాళ్ళు అంటారు. వాళ్ళు అన్నాక సరే వాళ్ళు కొడతారులే అని అనుకోని మనం ఆడికి పోతాం, లొకేషన్ కాడికి అయితే పోతాం. లొకేషన్ అంటే పికప్ తీసుకొని డ్రాప్ లోడ్ ఎక్కి తీసుకొని డ్రాప్ లొకేషన్ కాడికి తీసుకుపోయినాక మొత్తం అంటే వాళ్ళు అన్లోడ్ బండి అన్లోడ్ అయ్యేదాకా రియాక్ట్ అవుతారు. సడన్ ఒక ఒకనొక టైంలో ఎప్పుడైతే మన బండి నుంచి గూడ్స్ అన్లోడ్ అయితే, ఎప్పుడైతే అన్లోడ్ అవుతుందో అప్పటి నుంచి మనం మాల్ ఉంటాయి కదా, ఆ మాల్ నుంచి అయితే మనం బయటికి వస్తాం. ఏదైతే మనం అక్కడ చేసి కొంచెం బయటికి వచ్చి మనం ఫోన్ అయితే చేస్తాం. ఫోన్ చేసినాక కొంచెం దూరం ఒక దూరం వచ్చినాక ఫోన్ చేసినాక ఫోన్ లిఫ్ట్ చేయరు. ఒకనొక టైం వాళ్ళకి ఏమనిపిస్తుందో వాళ్ళు ఏమంటారు, అన్న అన్న అన్లోడ్ అయినట్టు మనం చెప్తామా, సరే అన్న ఒక్క నిమిషం మీకు పేమెంట్ చేస్తా అని చెప్పి వాళ్ళు ఏం చేస్తానంటే మా సార్తోనే వేపిస్తా అని వాళ్ళు చెప్పినారు. మా సార్తోనే ప్రాసెస్ ఇంకా పెద్దగా ఉంటుంది ఆ ప్రాసెస్. ఇక వాళ్ళ సార్కి ఇక స్క్రీన్ షాట్ పంపాలి, ఇదంతా ఉండాలి, ఇక టైం అంతెందుకు నీ అకౌంట్లో ఉన్నాయి కదా, నువ్వు నాకు కొడితే అయిపోతా కదా, లేకుంటే ఇంత అనుకుంటే పికప్ లొకేషన్ దగ్గర వచ్చినప్పుడే ఇచ్చేస్తే అయిపోతుంది. వచ్చినాక కూడా ఇయ్యాడు. తర్వాత నెక్స్ట్ ఏమైందంటే మనం నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఇక దానికి రెస్పాన్స్ లేదు. ఇక అయిపోయింది మొత్తం చేసినా కానీ ఇక దానికి రెస్పాన్స్ ఇస్తలేడు. ఇక అన్న ఇక పే చేస్తానా కానీ లేకుంటే ఒక అర్ధ గంట ఒక హాఫ్ అన్ అవర్ ఏదో ఏదో ఒకటి చెప్పాలి, ఇట్లా వెయిట్ చేయండి నేను ఇస్తానని చెప్పాలి. కానీ ఫోన్ ఎన్నిసార్లు మనం ఫోన్ చేసినా కానీ ఇవ్వలేం. అప్పుడు మనకి సెకండ్ ఛాన్స్ ఏంటిది, కస్టమర్కి పోర్టర్ కస్టమర్కే చేయాలి కదా. సో నేను నేను కూడా అట్లనే చేసి కస్టమర్కే చేసిన. సో వాళ్ళు దాన్ని సెర్చింగ్ చేస్తారు, ఇక వాళ్ళది ఇక వేరే లెవెల్ ఉంటుంది. మళ్ళీ వాళ్ళు దాన్ని సెర్చింగ్ చేస్తారు అంటే కస్టమర్ ఎవరైతే బుక్ చేసిన ఆయన ట్రస్టెడా నాన్ ట్రస్టెడా అని చూస్తారు. ఇక దానిలో ట్రస్టెడ్ అయితే పోర్టర్ వాళ్ళు ఏం చేస్తారు, మనకు అమౌంట్ ఇస్తారు. ఓకేనా, డైరెక్ట్ మన వ్యాలెట్ అయితే అమౌంట్ పడిపోతుంది. నాన్ ట్రస్టెడ్ అయితే కదా ఏమంటారు తెలుసా, కస్టమర్ దగ్గరనే ఆడుకోవాలి, దానికి మేము ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు సార్, సార్ మేము ఏం చేయం సార్, మీరే కస్టమర్ దగ్గర నుంచి తీసుకోండి, దీంట్లో మాకు ఎటువంటి ఏదో ఒక సిచ్యువేషన్లో ఇప్పుడు మనమే గూడ్స్ తీసుకున్నాం, తీసుకున్నాక ఇక వాళ్ళకు కస్టమర్కి ఇవ్వకుండా మనమే ఇక ఏదో ఒకటి చేసుకున్నాం అనుకో, అప్పుడు ఈ కస్టమర్ నుంచి మనకు ఫోన్ రాదా, వస్తాయి కదా, ఎట్లానో వస్తాయి కదా, చేసి ఎందుకు చేసుకుంటారు, ఇక కంప్లైంట్ మీద ఏదేదో విషయం పోతుంది. అదే విషయం మరి వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా చెప్పాలి, మీరు పే చేయకపోతే కంప్లైంట్ ఇస్తామని చెప్పాలి కదా.
లేదు ఇది పెట్టడం ఇది పెట్టడం మీరే అడుక్కోవాలంటే ఎట్లా చెప్పిన మేడం ఇట్లయితే మరి మీరైతే మరీ బుక్ చేసే వాళ్ళకు ఫేవరబుల్, ట్రాలీ నడిపే వాళ్ళకు మాకు ఏంది, మా డ్రైవర్లకు ఎందుకు ఫేవరబుల్గా ఉండరు అని ఎంతో చెప్పినా కానీ ఆమె ఒకటే పాట మీద. అయితే నేను ఏం చేసిన అంటే నాకు ఒకటే దారి, అంటే ఒకసారి నేను లాస్ అయినా ఇట్లా వ్యాలెట్లో డైరెక్ట్ ఎప్పుడైతే అతను రీచ్ అతను దాంట్లో అయితే వ్యాలెట్లో అయితే మైనస్ పడుతుంది, ఎప్పుడైతే అతను రీఛార్జ్ చేసుకుంటారో అప్పుడు డైరెక్ట్ నీ వ్యాలెట్లో వచ్చేస్తా అని వాళ్ళు చేస్తారట దాంట్లో, ఓకేనా, పోర్టర్ వాళ్ళు చేస్తారు. సో ఇదైతే కుదిరే ఆల్రెడీ నేను ఇట్లనే ఒకసారి లాస్ అయినా, దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ రూపీస్ లాస్ అయినా. సో ఇదంతా కుదిరే ముచ్చట కాదని వాళ్ళు రిసీవర్ దగ్గర ఒక నెంబర్ ఇస్తారు కదా, ఆ రిసీవర్ అయినా ఫోన్ చేసిన. ఏం చేసిన అంటే, అన్న నేను ఇంతకుముందు గూడ్స్ తీసుకొచ్చిన కదా, ఆ గూడ్స్ నేను మళ్ళీ రిటర్న్ తీసుకోవద్దు, నాకు అవసరం లేదు, నాకైతే ఎటువంటి పోర్టర్ అమౌంట్ ఛార్జెస్ అయితే ఇవ్వలేదు, ఓకేనా, నాకు ఎటువంటి అమౌంట్ అయితే ఇవ్వలేదు. సో నేను ఏం చేస్తా అంటే ఏం చేస్తా దానికి గూడ్స్ తీసుకోపోయినప్పుడు వాడు ఉన్నట్టుండి ఏం చేసిండు, వాళ్ళ సార్ ఎవరైతే పంపించిండో వాళ్ళ వాళ్ళ ఎవరికెవరో ఫోన్ చేసి ఫైనల్గా నాకు రిసీవర్ అయిననే నాకు అమౌంట్ కొట్టిండు, ఓకేనా. మీరు కూడా ఎప్పుడైనా సరే ఇట్లా నా ఎవరైనా ఇట్లా అన్నారనుకో, మీరు గూడ్స్ ఏదైతే అన్లోడ్ చేసిండో అది తీసుకోవద్దని చెప్పండి. ఇదే సాదా సీదా ముచ్చట, ఇదే చెప్పండి. ఎందుకంటే మనం ఇంత దూరం అంటే పికప్ లొకేషన్కి త్రీ కిలోమీటర్ ఫైవ్ కిలోమీటర్స్ ఇచ్చినా మనం పోతున్నాం, మళ్ళీ డ్రాప్ లొకేషన్కి ఎన్ని టెన్ కిలోమీటర్స్ అట్లా పోయినా కానీ అంత మనం చేసినా కానీ మనకు అమౌంట్ ఇవ్వకపోతే ఎట్లా? ఓకే, ఆ పోర్టర్ని నమ్ముకుంటే వాడు ఏం చేస్తాడు, నువ్వే అడుక్కో అంటాడు, అంతేగా. వాడు కమిషన్ మాత్రం మంచిగానే తింటాడు, కమిషన్ అంటే ఏం ఫరాక్ ఉండదు. సో ఇదైతే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా. ఒక లైక్ అయితే కొట్టండి, ప్లీజ్ కామెంట్ అయితే చెప్పండి, ప్లీజ్ Me auto abbayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.